నమస్కారం వెల్కమ్ న్యూస్ నైన్ నమస్తే అండి నా పేరు జ్యోతి ఇక్కడ కామాటిగా పనిచేస్తాను కమలాపూర్ ఏసీ హాస్టల్ ఇక్కడ పనిచేస్తున్నా నేను కామాటిగా నాకు ఇప్పుడు రెండు మూడు నెలలు బట్టి చాలా ఇబ్బంది జరుగుతుంది నాకు ఈ వార్డన్ సారు ఇప్పుడు పోయిన లక్ష్మణ్ గురించి కాంప్రమైజ్గా గమ్మని నన్ను ఇబ్బంది పెడతాడు ఇటు డీడీ మేడం ఈ రాజన్న మళ్ళీ వీళ్ళ ఇద్దరి మధ్యలో ఒకటి మనోహర్ సారు మొత్తం ఉన్నాయని లేని అని డీడి మేడం చెప్పి నాకు ఇబ్బంది అవుతుంది సార్ నన్ను దయచేసి నన్ను ఒక నాది ఏ తప్పు లేకుంటే మీరు అది చేయాలని నేను కోరుకుంటానా మళ్ళొటిసారి ఇప్పుడు ఈ అనేటైనా నా మీద ఉన్నదోటి లేని తోటి సార్తోటి చెప్పి సారు ఈయన అనుకొని నన్ను ఇబ్బంది పెట్టుకుంటా ఇంకో మనిషి రానన్ని రోజులు ఇప్పుడు నేను మూడు సంవత్సరాల సార్ ఇక్కడికి వచ్చి రెండు వెళ్ళి మూడు పడ్డాయి అప్పటి నుంచే లేని భద్రం ఈ మధ్యలో నా మీద బాగా పెడతాను ఆ రెండు సార్లు పిలిచి కాంప్రమైజ్ అమ్మంటే నీకు కాలేదు కాక ఉంటే ఉంటే గ్యాస్ పోసింది ఈ గ్యాస్ ముచ్చట పాత పైపు తెచ్చి ఆయన వేస్తే ఈ పాత పైపు ఈ నేనే కోసిందని నా మీద బదనం పెట్టిండు ఆ సరుకులు తక్కువ ఇచ్చుకుంటా పిల్లగాళ్ళకు వంట సరిగా పెడతలేదు అనుడు టైం కొత్తలేదు అనుడు అవి కొత్త బియ్యం వస్తే ఈమె వంట మంచిగా ఉండక మాడి చెక్కలు ఉట్ మెత్తగా పెడతాంది అని పిల్లగాళ్ళతో తప్పుడు సాక్షి అని చెప్పిస్తాడు ఏమైనా పిల్లగా చేతిలో పట్టుకొని వాళ్ళతోటి తప్పుడు సాక్షి అని ఇప్పుడు డీడీ మేడం దగ్గర నన్ను చెడు చేసిండు సారు నన్ను నేను ఎక్కడెక్కడికి పోతానో నేను సీతక్క దగ్గరికి పోయినా ఆడ కలిసిన నేను ఇంకెక్కడెక్కడ పోవాల కూడా పోతా నేను ఊకోను నాకు ఏం లేదు సార్ నేను ఆయన తప్పు చేసుకుంటా నన్ను తప్పు అని అంటాడు నేను ఏ తప్పు చేయలేదు సార్ మొదటి మొదటి దానిక నన్ను ఇట్లనే ఇబ్బంది పెడతాడు ఆ లమ్మడైన విషయంలో కూడా ఆయనను పిలిపించి అన్ని ఇదోటి అదోటి అన్ని చెప్పి బయటికి గుంజి బదట్లేసిండు ఇప్పుడు కాంప్రమైజ్గా అమ్మంటాడు నీకు కాను అని అంటే నీ ఇష్టం ఉంటే చెయ్యి లేకపోతే నువ్వు వెళ్ళిపో అని డీడీ మేడం రాజన్న వీళ్ళిద్దరు కలిసి నా మీద కుట్ర పొంది నన్ను ఆట ఆడుకుంటాను సార్ నేను ఆఫీస్కి పోయినా కూడా నన్ను రూమ్లోకి రానిత్తలేదు నువ్వు నా కంటికి ఘనపడొద్దు అని అంటాను ఆ అన్ని రాజన్న చెప్పిండు అన్ని చెప్పిండు అని అంటాంది నన్ను రూమ్లోకి రానితలేదు మాట్లాడినిత్తలేదు నన్ను ఏం చెప్పనిత్తలేదు సార్ నేను ఒక్కనాడు ఒకటి ఏం కొండపోలేదు సార్ తనకెరగా ఇంక అన్ని ఆ రూమ్లు వేసుకుని అన్ని సేల్ చేసుకుంటాడు ఆయనే నాకు ఏది తెలియదు ఆయన ఇచ్చినంత నేను వండి పెడతాను సార్ ఆయన ఒక్కొక్క రోజు రాకుంటే ముందు అయినా కూడా నేను సదరి పిల్లగా పెడతాను నేను పిలగాళ్ళు కూడా ఒక్కరోజు ఒక్క మాట అనలేదు ఈ తప్పుడు సాక్ష్యాలు పిల్లన్న చేతిలో పట్టుకొని బయటికి తోడు అడదోళ్ళు ఇడిదోళ్ళు నా మీద తప్పుగా చెప్పిస్తాను కానీ సార్ నాకు ఏ పాపం తెలియదు నేను ఇప్పటికైనా సార్ నేను ఇక్కడ డూట్ చేయబట్టి మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాలలో నేను ఎన్ని ఇబ్బందులు పడ్డాను అది నా భవమంతులకి ఎరక నాకెరక అన్నీరికి ఆయనకు నన్ను కావాలని బయటికి గుంజి అన్ని చెప్పి నన్ను ఇబ్బంది పెట్టుకుంటా తన ఉన్నాడు నా మీద రాసిచ్చు నేను ఏం తప్పు చేసిన నేను ఎలాంటి తప్పు చేస్తే నా ఏజెంట్ గొప్ప చెప్పాలి ఈమె పని చెత్తలేదు ఈమె నాకు వద్దు అని అతను గొప్ప చెప్పాలి నేను లేని టైంలో డీడీ మేడం వస్తే ఎవ్వరు వచ్చిన ఒకసారి నన్ను ఇక్కడ ఉండి పాలు వేడి చేయమ్మా ఇక్కడ శుభ్రం చేయి వీళ్ళు వస్తాను కలవాలి ఉండాలి నువ్వు పోపు అని చెప్పేది అట్లాంటి వాడు ఆ రోజు డీడీ మేడం వచ్చేది నాకు చెప్పలేదు నేను వంట చేసిపోయినా పోయాక మేడం వచ్చినాక పిల్లగాలను పట్టుకొని మేడం దగ్గర మొత్తం నన్ను నా గురించి తప్పుగా చెప్పిండు పిల్లగాళ్ళ దగ్గర నేను తప్పుగా ప్ర ప్రవర్తిస్తానట నేను ఎప్పుడు అట్లా చేసిన నేను ఏం చేసిన నేను ఏం చేయలేదు పిల్లగాళ్ళ దగ్గర నేను మంచిగా మాట్లాడేది నేను వాళ్ళకి మంచిగా పెట్టేది మూడు ఇప్పుడు సంవత్సరం నుంచి నేను వంట చేస్తాను ఏనాడు ఏ ఇబ్బంది లేదు ఈ నెల రెండు నెలలు బట్టి ఎందుకు ఇబ్బంది వస్తుంది ఈయన కావాలని నన్ను ఇట్లా చెప్తాడు ఈ డీడీ మేడం దగ్గర పిల్లలతోటి చెప్పించిండు నన్ను ఇబ్బంది పెట్టిండు ఆమె నన్ను డ్యూటీ నుంచి వేరే డిపార్ట్మెంట్కి ఏమని రాసిచ్చింది నేను ఎక్కడికి పోను సార్ అయితే నాకు డ్యూటీ ఇక్కడన్నా ఇవ్వాలి లేకపోతే ఇంకా నేను ఎక్కడికి పోతానో అక్కడికి పోతాను నేను మాత్రం ఊకోను సార్ నన్ను పోయిన సంవత్సరం ఇదే ఇబ్బంది ఇప్పుడు ఇదే ఇబ్బంది ఈయనకు లక్ష్మణ్కి ఏం జరుగుతుంది నన్ను ఇంత ఇబ్బంది పెట్టుడు ఈ మధ్యలో డీడీ మేడం ఏంది నన్ను ఆడుకున్నాడు ఏ అందరు ఉన్నారు సార్ ఉద్యోగాలు చేసేటోళ్ళు నేను ఒక్కదానే ఉన్నానా సార్ ఒకళ్ళు మాట అంటే నేను ఎందుకు పడాలా సార్ నా కష్టం నేను చేసుకొని బతుకుతానా వాళ్ళ కోసానికి బతుకుతానా సార్ నా పిల్లలు కథ కారగానం నేను ఎందుకు ఉండాలా సార్ నా పని నేను చేసుకోవద్దా సార్ ఒకళ్ళంటే పడాలి వాళ్ళకి బాలుష్ పని చేయాలంటే నేను ఎందుకు చేస్తాను సార్ నేను చేయను సార్ అలాంటి పని నేను చేయను వాళ్ళు కడవలు ఎవరు ఎట్లా చేసుకుంటారో నాకు తెలియదు కానీ నా పని నేను చేసుకుంటాను సార్ నేను ఎవరకు నేను లొంగను నేను పని చేయను నా పని నేను చేసుకుంటే నేను కరెక్ట్ డ్యూటీ చేసుకుంటాను సార్ భద్రయ్య ఈయన రాజయ్య డీడి మేడము మనోహర్ సారు వీళ్ళు కావాలని నన్ను ఇబ్బంది పెట్టుకుంటా ఇగో ఇట్లా చేస్తాను సార్ నేను ఎక్కడికైనా పోతా సార్ నేను అస్సలే ఊకోను నన్ను డ్యూటీ నుంచి వెళ్ళి రాజన్న చెప్పకుండా చేయకుండా మేడానికి ఎందుకు రాసిచ్చిండు ఈ తప్పుడు సాక్ష్యం ఎందుకు చెప్పించుండు పిల్లలతోటి నా మీద అసలు ఏంటిది మరి లక్ష్మణ్ గురించి ఫస్ట్ తీసింది ఈయనే లాస్ట్కు వద్దన్నది ఈయనే బయట నా పేరు పడొద్దు నేను రాను మేము ఉంటావు నువ్వు ఎక్కడికి రమ్మంటే మేము అక్కడికి వస్తాము నీకు సాక్ష్యం చెప్తాము నువ్వు కానీ అమ్మ అతను మాత్రం ఉండొద్దు అనే పట్టుదల ఏమంటే నన్ను చేపించి నన్ను నాగం చేసిండు సార్ బయటకు తీసుకొచ్చిండు ఆయన పోయిండు ఇప్పుడు నాకేమవుతుందని ఇప్పుడు నాయమడ్డాడు నా డ్యూటీ తీపిచ్చిండు సార్ ఎటు చేసి మీరు దయచేసి నాకు న్యాయం చేయాలని కోరుకుంటానని నాకు వేధిస్తాను సార్ నన్ను బాధ పెడతాను ఇప్పుడు ఇరవై రోజుల నుంచి డ్యూటీ నుంచి తీసేసిండు నేను మొన్న కలెక్టర్ మేడని కలిసిన నిన్న సీతాకర్ కలిసిన ఇంకా కూడా సురేఖను కలుస్తా అక్కడికి మా గౌడ్స్ ప్రభాకర్ సార్ దగ్గరికి అక్కడికి కూడా నేను వెళ్తా అక్కడ కూడా కలుస్తా నాకు న్యాయం చేయాలని నేను కోరుకుంటాను సార్ నేను ఏ తప్పు చేయలేదు సార్ నాకు ఇక్కడే నా డ్యూటీ కావాలి పోయిన సంవత్సరం అంత ఇబ్బంది జరిగినా నేను ఇబ్బంది పడకుండా నేను ఎక్కడికి పోలేదు ఇప్పుడు నేను చేయని నేరాను నా మీద మోపి నన్ను తీసేసుడు అంటే ఇది చాలా సావనైన తని సార్ నేను ఇక్కడ పోను నాకు ఇక్కడనే డ్యూటీ కావాలని నేను ఇక్కడనే చేయాలి నేను ఏ తప్పు చేయలేదు తన తప్పు చేసి తప్పులని నా మీద పెట్టాడు కాబట్టి నేను ఒకటే కోరుకుంటాను సార్ నా డ్యూటీ నాకు ఇవ్వాలని కోరుకుంటాను నేను తన తప్పు చేసిండు డీడీ మేడం దగ్గర తప్పుడు మాటలు చెప్పించాడు నాకు ఏ పాపం తెలియదు అసలు నేను వంట చేసేది కూడా కాదు నాది కామాటు డ్యూటీ వంట పని నాకు అవసరం లేదు అని నేను రిక్వెస్ట్ చేస్తే నేను వంట చేసిన అది ఆయన తప్పు నేను ఏ పాపం చేయలేదు నేను ఎవరు కూడా అది ఇది నేను పెట్టలేదు నేను ఇంకా కూడా వెళ్తా సార్ నేను ఇంకా ఎవరెవరిని కలవా కలుస్తా నేను కొట్లాడుకుంటా సార్ నా నాకు న్యాయం జరగాలనే కొట్లాడతానని నా డ్యూటీ నాకు ఇవ్వాలని కోరుకుంటానా సార్ ఏది లేదు ఇక